Vinayaka Vighneshwara నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను తొలగించి లోకరక్ష చేశావు. Vinayaka Vighneshwara నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసంలో నవరాత్రుల ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. Vinayaka Vighneshwara నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీదయ్యా. Vinayaka Vighneshwara నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. కోరికలే తీర్చేటి ఓ బొజ్జ గణపయ్య, తప్పులుంటే మన్నించు మమ్ములను కాపాడు. Vinayaka Vighneshwara నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. Vinayaka Vighneshwara నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. Vinayaka Vighneshwara.